కుప్పం పట్టణం పాతపేట విజయలక్ష్మి రోడ్డులో నివాసముంటూ స్వర్ణసాగరం దినపత్రిక నందు చిత్తూరు జిల్లా స్టాఫ్ రిపోర్టర్గా విధులు నిర్వహిస్తున్న కిరణ్ కుమార్ అనే విలేకర్ని చంపుతానంటూ శాంతిపురం మండలం చిన్నారిదొడ్డి పంచాయతీ కొత్తపేటకు చెందిన శివశంకర్ బెదిరిస్తున్నారంటూ సదర్ విలేకర్ కుప్పం పట్టణ పోలీసులను ఆశ్రయించారు అనంతరం అతను మాట్లాడుతూ శివశంకర్ ఆర్థిక ఇబ్బందులకు సాయం చేయాల్సిందిగా కోరిన సందర్భంగా కిరణ్ కుమార్ పది లక్షల రూపాయలకు పూచికత్తు ఉండి సాయం చేశామన్నారు మిత్రులకు నమస్కారం నా పేరు కిరణ్ కుమార్ నేను స్వర్ణసాగరం డిస్టిక్ రిపోర్టర్గా కుప్పంలో ఉంటున్నాను చిత్తూరు జిల్లా డిస్టిక్ రిపోర్టర్గా పనిచేస్తున్నాను నాకు పరిస్థితి బాలేక నా తెలిసిన వ్యక్తి రాళ్ళబూజ్బూరు చిన్నారిదోటి పంచాయతీ కొత్తపేట గ్రామానికి చెందిన విజయ్ కుమార్ అనే వ్యక్తి నాకు డబ్బు కావాలి నా ఈచర్ వాహనము జప్తు చేస్తూ ఉన్నారు డబ్బు అర్చిగా కావాలా అని చెప్పాను నాటి అతని పేరు పూర్తి శివశంకర్ అతను పది లక్షల రూపాయలు నేను వేరే చోట పూచి కట్టు తీసి ఇవ్వడం జరిగింది ఆ డబ్బు ఇవ్వమని చెప్పి నేను సంవత్సరం క్రితమే అడిగాను రాళ్లపూరు పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారు కూడా పిలిచి మాట్లాడాము నేను ఇచ్చేస్తాను నమ్మబలిగినాడు అయినా సంవత్సరం టై టైం ఇచ్చిన ఇంతవరకు డబ్బు ఇవ్వలేదు అందుకని అతను నాకు షూర్టీగా ఇచ్చిన చెక్కుని నేను ఈరోజు కుప్పంలో ఎస్బీఐ కంతపూర్ బ్రాంచ్లో ప్రజెక్ట్ చేశాను అది చెక్ ప్ర బౌన్స్ అయ్యింది అనేసి అతనికి మెసేజ్ పోయిన వెంటనే నా ఇంటి దగ్గరకు వచ్చి నేను లేని సమయంలో నా కుటుంబ సభ్యులు భయభంతులకు గురి అయ్యేలాగా వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేస్తూ తలుపులను కొట్టేతో నా ఇంట్లో వాళ్ళంతా బాగా బెదిరించి చంపేస్తానని చెప్పి బెదిరించేనాడు తర్వాత నేను అక్కడ అవైలబుల్లో లేకపోవడంతో నాకు ఫోన్ చేసి నిన్ను చంపేస్తాను నరికి చంపేసైనా జైలుకి పోతాను కానీ నేను వదిలిపెట్టలేదరా నా మీద కేసు పెడతావా నా చెక్కే ప్రజెంట్ చేస్తావా అంటూ నోటికి నోట్లో చెప్పుకోలేని వల్గర్ అడిగి నన్ను తిట్టి భయప్రాంతులకు గురి చేస్తున్నాడు నాకు ఇప్పుడు భయంతో కొట్టుకుంటున్నాము నేను నా కుటుంబ సభ్యులకి ఏమీ జరిగినా దానికి పూర్తి కారణము చిన్నారితో పంచాయతీ శాంతిపురం మండలం చిన్నారితోటి పంచాయతీ గ్రామానికి జరిగిన శివశంకర్ దానికి కారణం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను అతను మరో పది మందితో ఇంటి దగ్గరికి వచ్చినట్టు నాకు సమాచారం ఉంది కానీ వాళ్ళు ఎవరు అనేది నాకు తెలియదు ఇంకా నా ఇంట్లో వాళ్ళు కూడా భయపడుతున్నారు ఇప్పుడు నేను ఇంట్లో ఒక్కడే ఉండాల్సి వస్తూ ఉంది నాకు రాత్రికి ఏమైనా జరిగితే కూడా నాకు రక్షణ కూడా లేదు అందుకే నేను ఈ టైంలో పోలీసులను ఆశ్రయిస్తున్నాను అందుకే పోలీసులకు ఫిర్యాదు చేశాను ఇప్పుడు పోలీసులకు ఆశ్రయించడం తప్ప నాకు వేరే మార్గం లేదు పోలీసుల రక్షణ కల్పించాలని కోరుతున్నాను